ganapathi శ్లోకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. 2025లో వినాయక చవితి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. వినాయక చవితి మన తెలుగు వారికి తొలి పండుగ. అందరూ వినాయక చతుర్థి పండుగ ఘనంగా జరుపుకుంటారు. గణనాథుడి కృప ఉంటే అన్నిటా విజయాలే వర్తిస్తాయి. మనం ఏ శుభకార్యం ప్రారంభించినా తొలి పూజ మాత్రం వినాయకునితోనే ప్రారంభిస్తాము. ప్రతి ఏడాది భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థిగా జరుపుకుంటాము. గణేష్ చతుర్థి రోజు నుండి అనంత చతుర్థి తిథి వరకు వినాయకుణ్ణి భక్తితో పూజిస్తాము. ఈ భాద్రపద మాసం పూర్తిగా గణేశుడికి అంకితం. ఈ మాసంలోని గణేశుణ్ణి పూజించడం చాలా శుభం. ఉదయ తిథి ప్రారంభం. వినాయక చవితి పండగ 2025లో ఆగస్టు 27వ తేదీ బుధవారం జరుపుకుంటాము. ఆ రోజు నుంచి vinayaka విగ్రహాలు ప్రతిష్ఠించి పూజలు చేస్తాము. vinayaka విగ్రహానికి వీడుకోలు అంటే ganapathi విగ్రహ నిమజ్జనం సెప్టెంబర్ 6వ తేదీ శనివారం రోజున ముగుస్తుంది. వినాయకుణ్ణి విఘ్నాలకు అధిపతిగా, జ్ఞానానికి, శ్రేయస్సుకు, అదృష్టానికి ప్రతీకగా భావిస్తాము. వినాయక చవితి 10, 11 రోజులు ఊరువాడ ఘనంగా, సంతోషంగా, అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. గణపతిని విఘ్నహర్త అంటే విఘ్నాలకు అధిపతి అని పిలుస్తారు. కొత్త పని ప్రారంభించే ముందు గణపతిని పూజిస్తే ఆ పని ఏ అడ్డంకులు లేకుండా జరుగుతుంది. పెళ్ళిళ్ళు, పూజలు, గృహప్రవేశాలు, వ్యాపారాలు ప్రారంభం చేసే ముందు ganapathi పూజ చేస్తాం. వినాయక చవితి అనేది కేవలం పూజ మాత్రమే కాదు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, సమాజం అంతా సంతోషంగా జరుపుకునే ఒక పెద్ద పండుగ.